అన్న Junior సినిమా ఇప్పుడే చూశానన్న, మామూలుగా లేదన్న. అన్న నిజంగా రక్తం పరిగెడుతుందన్న నిజంగా Junior సినిమా అన్న. అన్న చెప్తున్నాం కదన్న, డైరెక్టర్ గారు రాధాకృష్ణ గారు ఒక్క లెవెల్లో తీశారన్న. ప్రతి షాట్ అబ్బబ్బా స్క్రీన్ ప్లే అదరగొట్టారన్న. ఇంకా హీరో గారు కిరీటి గారు డ్యాన్స్ మాత్రం మామూలు లేదన్న. ఎన్టీఆర్ గారిని చూసినట్టు నాన్నకు ప్రేమతో మన జూనియర్ ఎన్టీఆర్ గారిని చూసినట్టు ఉందన్న. అలాగే అన్న తండ్రి సెంటిమెంటు, కూతురు సెంటిమెంటు, కొడుకు సెంటిమెంటు తో తీసి తీసి తీసారన్న సినిమా Junior సినిమా అన్న. ఇంకా మ్యూజిక్ పరంగా వెళ్తే దేవిశ్రీ ప్రసాద్ గారు అబ్బబ్బబ్బబ్బా ఏం కొట్టారన్న నిజంగానా. ఈ మ్యూజిక్ ఇరగదీశారన్న. ఐటమ్ సాంగ్ లాగా ఉంటుందన్న సాంగ్. Sreeleela మేడం సాంగ్ మాత్రం చాలా బాగా చేశారన్న. యాక్టింగ్ మాత్రం ఇంకా సాంగ్లో డ్యాన్స్, ఆ డ్యాన్స్ కోసమే వెళ్ళాలన్న. ఇంకా ఇంటర్వెల్ దాకా ఒక లెవెల్లో ఉంటే అన్న సినిమా, ఇంటర్వెల్ తర్వాత ఖచ్చితంగా మాత్రం ఆ ఇరవై నిమిషాల సినిమా కోసం వెళ్ళాలన్న. ఇరవై నిమిషాల్లో ఉంటుంది బస్ ఫైట్. ఆ బస్ ఫైట్ కోసం అన్న ఖచ్చితంగా Junior సినిమాకి వెళ్ళాలన్న. ఆ మాస్టర్ గారు మాత్రం అన్న ఏం తీసారని మీ కాలుకి దండం పెడతానన్న, నిజంగానా మీ కాలుకి దండం పెడతానన్న. ఆ ఫైట్, ఆ బస్సులో ఫైట్ ఏం తీసారన్న, అబ్బా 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 ఏముందన్న ఫైట్ అన్న. అన్న ఖచ్చితంగా అన్న ఈ సినిమా అన్న ఈ జూలై పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు రిలీజ్ అయిందన్న Junior సినిమా మాత్రం. మన జెనీ మర్చిపోయిన జెనీలియా మేడం గురించి అన్న. జెనీలియా మేడం ఎన్నో సినిమాలు చేశారు చూసారన్న హీరోయిన్ కదా, కానీ ఇందులో సిస్టర్ క్యారెక్టర్, అక్క క్యారెక్టర్ చేసిందన్న నిజంగానా చాలా న్యాచురల్గా చేసిందన్న. అలాగే రావు రమేష్ గారు, అలాగే అన్న ఆర్టిస్టులు అందరూ కూడా లక్ష్మణ్ ఇంకా అలాగా అందరూ చిన్న ఆర్టిస్టులు పెద్ద ఆర్టిస్టులు లేదు, బ్రహ్మానందం గారు కానీ అలాగే మన అందరూ కూడా చాలా బాగా తీశారన్న సినిమా మాత్రం. ఖచ్చితంగా థియేటర్కి వచ్చి మాత్రం మీరు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్న. జై Junior.
Junior సినిమా సూపర్ అన్న. ఇప్పుడే చూసి వస్తున్నా నా ఫ్రెండ్స్తో నాతోని. ఆ హీరో ఏం చేశాడన్న, ఆ డాన్సులు, ఆ ఫైట్లు, ఆ పాటలు, ఆ దేశప్రసాద్ సంగీతం ఇరగదీశాడు. తండ్రి సెంటిమెంట్ అయితే అల్లాడిపోయింది అన్న. జీవితంలో గుర్తుండిపోతే ప్రతి కొడుక్కి, ప్రతి తండ్రికి, ఆ ప్రతి బిడ్డకి, ఆ ప్రతి మన క్యారెక్టర్ సూపర్ చేశారన్న. అది కాక మన ఫ్రెండ్స్ కూడా న్యాయం చేశారు ఆ క్యారెక్టర్కి. ఊరును బాగు చేయటం ఎలాగా, తండ్రిని చూసుకోవడం ఎలాగా, బిడ్డను చూసుకోవడం ఎలాగా, సినిమా మొత్తం బ్లాక్ బస్టర్ అండి. సినిమా సినిమా చూస్తుంటే సీట్ల నుంచి లాభ లాస్ట్ వైరల్ సాంగ్ మాత్రం అదిరిపోయింది. లాస్ట్ ఫైట్ మాత్రం ఇంకా ఇరగదీశాడు అన్న. సినిమా మాత్రం టోటల్ గా బ్లాక్ బస్టర్ అన్న. వంద శాతం మా న్యాయం చేసిన సినిమాకి మాత్రం all the best.
Junior movie బాగుంది భయ్య. అంటే కీర్తి గారి యాక్టింగ్ పర్ఫార్మెన్స్ కానీ, డ్యాన్స్ కానీ, స్టంట్స్ కానీ, ఆ ఫైట్స్ కానీ, యాక్టింగ్ పర్ఫార్మెన్స్ ఎరగదీస్తారు కీర్తి గారు. చాలా ఎక్సలెంట్ బాగుంది. అంటే ఫస్ట్ టైం కీర్తి గారు యాక్టింగ్ పర్ఫార్మెన్స్ స్క్రీన్ మీద చూస్తున్నాం కదా Junior మూవీలో. మనకి దాంట్లో ఫాదర్ సన్ ఎమోషన్ క్యారీ చేశారు. అండ్ సిస్టర్ సెంటిమెంట్, జెనీలియా గారు ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్. అంటే లాంగ్ గ్యాప్ తర్వాత జెనీలియా జెనీలియా గారు చూ- మనం స్క్రీన్ మీద చూస్తాం. అంటే దాంట్లో మూవీలో మనకి మెయిన్గా ఒక ఊరి గురించి ఉంటుంది, అండ్ ఫాదర్ సెంటిమెంట్ ఉంటుంది, ఆ, అంటే ఊ- ఒక స- ఒక విలేజ్ గురించి ఉంటుంది. సెకండ్ హాఫ్ అంతా ఒక విలేజ్ గురించి ఉంటుంది. మూవీ అయితే బాగుంది భయ్య. అంటే మెయిన్గా మనకి ఆ హైలైట్స్ ఏం చెప్పాలంటే కీర్తి గారి గురించి చెప్పాలి. ఆ యాక్టింగ్ పర్ఫార్మెన్స్, ఆ డ్యాన్స్ కానీ, దాంట్లో వైఆర్ఈ సాంగ్ కానీ, దాంట్లో బీజిఎం ఆర్ఆర్ డిఎస్పి బీజిఎం అయితే ఎక్సలెంట్ అనిపించింది. బాగుంది భయ్య మూవీ అయితే ఓవరాల్ చూసుకుంటే బాగుంది, పర్లేదు చూడొచ్చు మూవీ.
అన్న ఇద్దరికి ఫ్యూచర్ ఉందా?
ఆ హీరో ఫ్యూచర్ ఉంది, ఎందుకంటే యాక్టింగ్ పర్ఫార్మెన్స్ ఎరగదీస్తాడు బాగా. అంటే మన ఫస్ట్ టైం మనకి యాక్టింగ్ చేసినట్టు లేదు, ఎప్పుడు చాలా సి- సినిమాలు చేసి ఆ, మనకి కీర్తి గారు చేసినట్టు అనిపించింది. అట్లా బాగుంది మూవీ, మనం కొత్తగా చూసినట్టు ఏం అనిపించలేదు, బాగుంది. నెక్స్ట్ ఇంకా సినిమాలు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు కీర్తి గారి నుంచి. బాగుంది భయ్య, బాగుంది.
అంటే వాళ్ళిద్దరు మన డామినేషన్ ఇప్పుడు డాన్స్ లో Sreeleela ని డామినేట్ చేసినట్టు అనిపించింది అన్న?
లేదు లేదు లేదు, కీ- కీర్తి గారితో అంటే మనకి Sreeleela తో కా- కా- పోటీ పోటీగా వేసినట్టు అయితే నాకు అనిపించింది, ఇద్దరు ఈక్వల్గా వేసినట్టు అయితే అనిపించింది, బాగుంది.
డిఎస్పి మార్కెట్లో అనిపించింది అన్న దీంట్లో మ్యూజిక్?
డిఎస్పీ మ్యూజిక్ మాత్రం ఓవరాల్ చూసుకుంటే మనకి గుడ్, ఎందుకంటే బీజిఎం ఆర్ఆర్ మంచి ఎక్సలెంట్ అనిపించింది, బాగుంది భయ్య. ఎందుకంటే మెయిన్గా మనకి ఆర్ఆర్వే మెయిన్ కదా, దాంట్లో బాగా క్యారీ చేస్తారు ఆర్ఆర్ మాత్రం బాగుంది. డిఎస్పీ మ్యూజిక్ బాగుంది.
వయ్యారి వయ్యారి సాంగ్.
వైఆర్ సాంగ్ ఎక్సలెంట్ ఉంది భయ్య, బాగుంది. Thank you. Thank you.
అన్న జూనియర్ మూవీ ఒక్క రేంజ్లో ఉందన్న, ఒక్క లెవెల్లో ఉంది. ఎందుకంటే మూవీలో ఎలా ప- ఏదో ఉంది చూడదామనే ఉండదు, కాంటెంట్ ఉంటుంది అన్న, సూపర్ కాంటెంట్ ఉంటుంది మూవీలో. మూడు సెంటిమెంట్స్లో ఉంటాయన్న, మూడు sentiment, brother sister sentiment, father daughter sentiment, father sentiment. Start అవ్వగానే సెంటిమెంట్స్ రావు, కొంచెం కాలేజ్ వైబ్, తర్వాత మన కీర్తి గారి స్వాగ్ అలా వచ్చి స్టోరీ వెళ్తుంది. స్టోరీ మాత్రం మామూలుగా ఉండదు అన్న, సెంటిమెంటల్ మూవీ, ఫ్లాష్ బ్యాక్, ఇంకా మంచి ట్విస్ట్ ఉంటుంది ఇంటర్వెల్ దగ్గర. క్లైమాక్స్కి మైండ్ నిజంగా బ్లాక్ అయ్యేంత ట్విస్ట్ ఉంటుంది అన్న, అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరు ఆ అనే మూమెంట్ వచ్చేస్తుంది లాస్ట్లో. మ్యూజిక్ అన్న డిఎస్పి గారు ఉంటే క్వశ్చన్ మార్క్ లేదు, ఫుల్ స్టాప్ ఉంటుంది. డిఎస్పి గారు అంటే బత్తలే భాషింగాలి అంతే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మూవీ గురించి చెప్పాలంటే, మన హీరో గురించి చెప్పాలంటే నేను ఒకటే అంటే యాక్షన్ స్టార్ అని టైటిల్ ఇచ్చిండు ఆయనకి, ఎందుకంటే స్టంట్స్ మాత్రం ఇరగ తీసినాడు, డ్యాన్స్ ఇంకా దెబ్బకి పాడేసినాడు. Sreeleela ఇద్దరు వయ్యరల్ వయ్యారి మీద డ్యాన్స్ చేస్తుంటే అన్న థియేటర్ మొత్తం ఎగిరింది జెన్యున్గా. సూపర్ ఉందన్న మూవీ మాత్రం. నేను అంటున్నా ఫైవ్ నుంచి ఫోర్ పాయింట్ ఫైవ్ ఇవ్వాలి మూవీకి rating. Enjoyable movie, two fifty పడుతున్నా.
చాలా బాగుంది. తర్వాత ఐటమ్ సాంగ్ ఒకటి చేసింది ఇవిడి, చాలా బాగా యాక్ట్ చేసింది, బాగుంది సినిమా.
సినిమా మొత్తంలో ఏది బాగా నచ్చింది?
సినిమా మొత్తంలో చాలా నచ్చింది. అన్నీ బాగానే, అందరూ బాగానే యాక్ట్ చేశారు.
కొత్త కదా, ఫైట్స్ కానీ డ్యాన్స్ కానీ అన్నీ బాగున్నాయా?
పాత హీరోలాగా బాగా యాక్ట్ చేశారండి ఆయన. డ్యాన్స్కి డ్యాన్స్ చేశారు, ఫైట్కి ఫైట్ అన్నీ బాగున్నాయి.
అన్న జూనియర్ ఎన్టీఆర్ అంటున్నారు, చూస్తే ప్రతి ఒక్కరికి అదే గుర్తుకొస్తుంది అంటున్నారు.
గుర్తుకు రావచ్చు, అంత బాగా యాక్ట్ చేశారు కనుక అదే గుర్తుకొచ్చి ఉంటుంది. ఇందులో తప్పే ఉందండి, అది అన్నమాట.
సూపర్ భయ్య, సూపర్. కిరీటి డ్యాన్స్ ఇరగదీశాడు, మంచి యాక్టర్ ఉన్నాడు, తను ఎక్కడ కూడా తడబడలేదు. సినిమా ఫస్ట్ సినిమా అన్నట్టుగా ఆ ఫీలింగ్ లేదు తనకి, చాలా ఎక్స్పీరియన్స్తో ఉన్నట్టుగా సినిమా చేశాడు. మంచి సినిమా, సిస్టర్ సెంటిమెంట్, అందరూ సినిమా చూడండి. కిరీటి రెడ్డి మంచి డాన్సర్ ఉన్నాడు, మన తెలుగు ఇండస్ట్రీకి మంచి డాన్సర్ దొరికాడు. అటు కన్నడ ఇండస్ట్రీ పునీత్ రాజ్ కుమార్ అయితే ప్రజెంట్ లేడు కాబట్టి కన్నడ ఇండస్ట్రీలకైనా తన సైడ్ ఫిల్మ్స్ కైనా చేసుకుంటే కన్నడ ఇండస్ట్రీకి మంచి డాన్సర్ దొరుకుతాడు అక్కడ. ఇక్కడ అంటే తెలుగు ఇండస్ట్రీలో చాలా మంది ఉన్నారు కాబట్టి ఇక్కడున్న నో ప్రాబ్లం, మంచి ఇది ఉంది దానిలో, మంచి యాక్టర్, సూపర్, మంచి సినిమా.
హా గోల్డ్ అంటే ఇప్పుడు నేను గోల్డ్ వరకు ఎంతవరకు ఎది- ఎదిగానో Junior కూడా అంతవరకు ఎదిగాడు అనమాట సినిమాలో అయితే. ఎందుకంటే నేను ముందు అనుకున్నాను Junior అంటే ఏదో ఒక ఆర్టిస్ట్ ఏమో, ఆ, తర్వాత Junior తర్వాత కంపెనీ ఆర్టిస్ట్, డబ్బింగ్ ఆర్టిస్ట్, ఇంకా అలా ఎన్నో ఆర్టిస్టులు ఉంటాయి. కానీ ఈ ఆర్టిస్ట్ ఏంటంటే ఒక ఫ్యామిలీ ఆర్టిస్ట్. ఫ్యామిలీలో ఎలా నెగ్గుకొచ్చాడు అనేది మనకైతే సూపర్. ఫస్ట్ నుంచి కూడా ఒక కాలేజ్ డ్రాప్లో సగం వరకు, సగం నుంచి ఇంకా సెంటిమెంట్ అయితే ఫ్యామిలీ సెంటిమెంట్ అయితే చించేశాడు భయ్య. ఐదు భాషల్లో రిలీజ్ అయింది Junior. ఖచ్చితంగా కూడా ప్రతి భాషలో కూడా మంచి సూపర్ డూపర్ హిట్ అనమాట ఈ శుక్రవారం నాడు. ఎందుకంటే ఇందులో జెనీలియా కూడా అసలు అంటే మనం అనుకుంటే హీరోయిన్ నేను చూసి పది సంవత్సరాలు అయిందేమో హీరోయిన్గా చూసి, ఇప్పుడు ఈ సినిమాలో అక్కగా చేసింది. అక్కగా అంటే మాటలుగా చేయటం మళ్ళీ సెంటిమెంట్ పిండేసింది అసలు. రావు రమేష్ గారి యాక్టింగ్ ఏంటి, అలాగే రెడ్డి గారు డైరెక్ట్ డైరెక్షన్ రెడ్డి గారు అనమాట, సూపర్ సార్. అలాగే సినిమా తప్పకుండా ఫ్యామిలీ స్టోరీ, అలాగే కాలేజీ వాళ్ళు కూడా అందరూ చూడాలని సినిమా. సినిమా చూసినంతసేపు మనసు విలువలాడిపోయింది, అంత బాగుంది అనమాట సినిమా. ఖచ్చితంగా ఈ శుక్రవారం నాడు ఈ Junior సినిమా ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే మీ ఫ్యామిలీ మీద ఇంకా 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 ఒక అక్క మీద ప్రేమ, ఒక తండ్రి మీద ప్రేమ అనేది ఏంటంటే ఖచ్చితంగా సినిమాలు చూస్తారు. Junior is hats off cinema. నా తరపు మూడున్నర రేటింగ్ ఇస్తున్నానండి. Super cinema.
Darling, ఎలా అనిపించింది Junior మూవీ?
బాగుందన్న, ఫ్యామిలీకి బాగుంటుంది.
ఓకే, అంటే అసలు హీరో ఎలా ఉన్నారు ఏంటి,
హీరో కూడా బాగానే ఉన్నారు, కొత్త అయినా యాక్టింగ్ బాగా చేశారు. కొంచెం
ఏం నచ్చింది సినిమాలో మొత్తం?
ఫ్యామిలీ ఎమోషన్ బాగుంది, లాస్ట్ లాస్ట్ ఇష్టం బాగుంది అంతే.
ఓకే, ఇప్పుడు అంటే డాన్సింగ్ ఓకేనా?
అంతే అన్న.
డాన్స్ కానీ Sreeleela యాక్టింగ్ కానీ?
డ్యాన్స్ కూడా Sreeleela యాక్టింగ్ ఉంది కానీ కొంచెం సినిమాలో తక్కువే ఉంది.
Okay,
Heroine acting last second half బాగుంది.
చాలా సంవత్సరాల తర్వాత Sreeleela కానీ జెనీలియా కానీ.
జెనీలియా యాక్టింగ్ బాగుంది అన్న. అంతే ఇంకా.
ఓకే, ఎలా అనిపించింది జూనియర్ మూవీ?
ఓకే బ్రో, బాగుంది.
ఓకే, జెనీలియా ఎలా చేసింది?
జెనీలియా చాలా బాగా చేసింది.
చాలా బాగా చేసింది.
సిస్టర్ రోల్ బాగా చాలా.
చాలా సంవత్సరాల తర్వాత వచ్చింది కదా.
అవును, చాలా గ్యాప్ తీసుకున్నా చాలా బాగుంది.
అసలు సినిమాలో ఏం నచ్చింది?
ఏం నచ్చింది? ఓకే, ఓవరాల్గా మూవీ చాలా బాగుంది.
ఓకే,
డ్యా డ్యాన్స్ బాగుంది బ్రో.
Sreeleela యాక్టింగ్
Sreeleela చూడలే.
ఓన్లీ హీరోనే చూసావా? జెనీలియా?
జెనీలియా బాగున్నది.
ఓకే, thank you. మరి ఎలా అనిపించింది Junior మూవీ?
చాలా బాగుందండి. నాకు చాలా బాగా నచ్చింది.
అంటే
హీరో గారి యాక్టింగ్ చాలా బాగుంది. ఫస్ట్ మూవీకే చాలా ఎఫర్ట్స్ పెట్టారు. అండ్ మోరోవర్ డిఎస్పి గారి మ్యూజిక్ చాలా హైలైట్ అయిందండి. Thank you.
చాలా సంవత్సరాల తర్వాత జెనీలియా గారు రావడం జరిగింది, ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించిందండి.
టోటల్గా ఈ మూవీతో ఏం చెప్తారు?
చాలా బాగుంది.